బ అక్షరంతో అబ్బాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. బసంత్ వసంతకాలము. బలబీర్ సింగ్ బలము గలవాడు. బల్వాన్ బలవంతుడు. బలదేవ్ కృష్ణుని అన్న. బలవీంద్ర ధైర్యము గలవాడు. బహుగున్ మంచి గుణములు కలవాడు. బల్వంత్ బలవంతుడు. బలరాజు బలముగల రాజు. బంసీకుమార్ శ్రీకృష్ణుడు. బంకిచంద్ర చంద్రుడు. బద్రి విష్ణువు. బరిద్ బరన్ నల్లని మేఘము. బలేంద్రు చంద్రుడు. బలభద్ర బలవంతుడు. బన్సీలాల్ శ్రీకృష్ణుడు. బసవేశ్వర్ శివుడు. బహుగుణ అన్ని గుణములు కలిగిన. బలరాం కుమార్ బలరాముని పేరుతో. బలభద్ర కుమార్ బలభద్రుని అర్థముగల పేరు. బదరీ ప్రసాద్ బదరీనాథుని పేరుతో. బదరీనారాయణ్ విష్ణువు. బలవీర్ బలవంతుడు. బదరకేదార్ శంకరుడు. బహురూప్ భగవానుడు. బసవరాజ్ శివుడు. బదరి ప్రత్తి చెట్టు. బలరాం కృష్ణుని అన్న. బనపతి శ్రీకృష్ణుడు. బలరామకృష్ణ బలరాముడు కృష్ణుడు. బసంతకుమార్ వసంతము పేరుతో. బసవేశ్వరరావు శంకరుని పేరుతో. బిందుసార తిలకము. బుద్ధిమాన్ బుద్ధిమంతుడు. భుజంగము పాము. భువనేంద్ర శివుడు రాజు. భువనమోహన్ కృష్ణుడు. భువనచంద్ర ప్రపంచానికి చంద్రుని లాంటివాడు. భిక్షపతి భిక్షుడు.
బిల్వనాథ్ శివుడు. బిందు మాధవ్ కృష్ణుడు. భీమ్ గొప్ప. భీమేశ్వర్ శివుడు. బాలాదిత్య సూర్యుడు. బాలస్వరూప్ భగవానుడు. బాలసుందర్ సుందరమైన. బాలగోవింద్ కృష్ణుడు. బాలరాజు చిన్నరాజు. బాలగోపాల్ చిన్న కృష్ణుడు. భీమదేవ్ శివుని పేరుతో. భీమశంకర్ శివుని పేరుతో. భూపాల్ రాజు. బుద్ధీశ్వర్ బుద్ధుడు. బాంధవ్య చుట్టరికము. బాలకృష్ణ చిన్ని కృష్ణుడు. బాలమోహన్ కృష్ణుడు. బాలచంద్ర చంద్రుని వంటి బాలుడు. బాలకృష్ణ కృష్ణుడు. బాలమోహన్ కృష్ణుడు. బాలదేవ్ చిన్నదేముడు. బాలభాస్కర్ సూర్యుడు. బాపిరాజు రచయిత బాపు పేరు. బాలగంగాధర్ శివుడు. బాపూజీ గాంధీ తండ్రి. బాలమురళి చిన్న కృష్ణుడు. బాలమురళీకృష్ణ కృష్ణుడు. బాలాజీ వెంకటేశ్వరుడు. బుద్ధవర్మ బుద్ధుని యొక్క రూపు. బుద్ధ గౌతముడు. బృహస్పతి విజ్ఞాన ప్రతీక. బుద్ధదేవ్ గౌతమ బుద్ధుడు. బుద్ధిసాగర్ విశాలమైన హృదయము కలవాడు. బుద్ధ భగవాన్ గౌతమ బుద్ధుడు. బాలప్రసాద్ ప్రసాదించబడిన. బాలేందు శేఖర్ శివుడు. బాలాదిత్య సూర్యుడు. బాలగంగాధర్ శంకరుడు. బాలాజీ వెంకటేశ్వరుడు. బాలేంద్ర ఇంద్రుడు. భరత్రావ్ భారతదేశము పేరుతో. భగవాన్ దాస్ భక్తుడు. భద్రదేవ్ వీరభద్రుడు. భగవాన్ దేవుడు. భగవంత్ భగవంతుడు. భగవాన్ దాస్ భగవంతునికి దాసుడు.
భరద్వాజ ముని. బాలసుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య స్వామి. భరత్ శకుంతల కొడుకు. భరద్వాజ ముని. భరత్ శకుంతల కొడుకు, రామునికి సోదరుడు. భగవంతరావ్ భగవంతుని పేరుతో. భవానీ శంకర్ పార్వతీ పరమేశ్వరులు. భాగ్యరాజు అదృష్టవంతుడైన రాజు. భానోజీ సూర్యుని పేరుతో. భానుచంద్ర సూర్యచంద్రులు. భూపతిదేవ్ రాజు. భానుప్రసాద్ సూర్యుని ప్రసాదము కర్ణుడు. భవానీ ప్రసాద్ పార్వతీమాత ప్రసాదము. భానుచందర్ సూర్యుడు చంద్రుడు. భగమత్ భక్తుడు. భాస్కర్ సూర్యుడు. భానోదయ సూర్యోదయము. భానుమూర్తి సూర్యుడు. భానుతేజ సూర్యుడు. భానుప్రకాష్ సూర్యుని వలె ప్రకాశించువాడు. భానురావు సూర్యుడు. భైరవీనాథ్ శివుడు. భువనేష్ రాజు. బ్రహ్మానంద్ ఎక్కువ ఆనందించువాడు. భార్గవరావు పరశురాముడు. భానుప్రకాష్ సూర్యుని వలె ప్రకాశించువాడు. బాలచంద్ర కొత్త చంద్రుడు. బాలపతి ఇంద్రుడు.
అయిపోయింది.
బాలసూదన్ శ్రీ మహావిష్ణువు. భార్గవ్ పరశురాముడు. బ్రిగేష్ శివుడు. భార్గవదేవ్ పరశురాముడు. భృగునందన్ పరశురాముడు. భువన్ విశ్వం. భద్రకపిల్ శివుడు. భవనభంజన్ దేవదేవుడు. భూపతి రాజు. భూపేంద్ర విశ్వానికి అధినేత. భూపేష్ విశ్వానికి అధినేత. బ్రిజ్మోహన్ శ్రీకృష్ణుడు. బాల్రవి కొత్త సూర్యుడు. భూతీష్ శివుడు. భూమీశ్వర్ రాజు.